హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ముల్లంగితో చట్నీ అండి. ముల్లంగి పచ్చడి ఈజీ ప్రాసెస్లో మనం ఇంట్లో ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. దేంట్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్లోకైనా అలాగే చపాతీ, పూరి దేంట్లో అయినా సరే ఈ ముల్లంగితో చట్నీ అయితే సూపర్ టేస్ట్ అండి. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియోలో చూసేద్దాము. చూసారా ఎంత బాగుందో. దీన్ని ఈరోజు ముల్లంగిని ఎండుమిరపకాయలతో చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఎలా చేయాలి, ఏమేమి కావాలి అనేది వీడియోలోకి వచ్చేసేయండి, చూసేద్దాము. చూసారా కలర్ అయితే సూపర్గా వచ్చేసింది. ఇక్కడ ముల్లంగిని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెసేనండి. ఇక్కడ ఒక ఉల్లిపాయను కట్ చేశాను, కొద్దిగా చింతపండు అండి. ఇక్కడ కారానికి సరిపడిన ఎండుమిర్చి అండి. ఇంతేనండి, వీటితో రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేద్దాము. కడాయి పెట్టేసి కడాయి కొద్దిగా వేడైన తర్వాత ఇక్కడ 2 స్పూన్లు అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఏంటంటే ఇక్కడ ముల్లంగిని ఫ్రై చేసుకోవాలి, అందుకని 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. కొద్దిగా ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న, నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు అయితే ఇందులో వేసేసి కొద్దిగా దూరగా వేయించాలి. కొద్దిగా టైం పడుతుందండి, ఒక 5 నిమిషాల్లో వేగిపోతాయి. ఇలా ఫ్రై చేసుకొని ఇందులో ఒకటే ఒక ఉల్లిపాయని కట్ చేసి పెట్టేశాను. ఆ ఉల్లిపాయ ముక్కలు అయితే వేయాలండి ఇందులో. ఇలా వేసేసి ఫ్రై చేయాలి. ఇలా రెండింటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే చిన్నగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకోవాలండి, అది కూడా వేసేసేయాలి ఇందులోనే. ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ముల్లంగి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూసారా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా మొత్తం కలుపుతూ ఉండాలి, అడగంటకుండా ఉంటుంది. అలాగే చిటికెడు పసుపు కూడా వేసేసాను. చిటికెడు పసుపు వేసాక కలిపేసేయాలి ఈ విధంగా. ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. అది కూడా చిన్న మంట పైన అండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టేసేయాలి, చిన్నగా పెట్టేసి ఫ్రై చేయాలి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని కొత్త వారు చూస్తే వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి వీడియో చూడండి. అలాగే ఫ్రై చేసుకున్నాం కదా, పక్కన ఒక ప్లేట్లోకి అయితే పెట్టేశాను. మళ్ళీ అదే కడాయిలో ఇంకా మళ్ళీ ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకోవాలండి. ఏమేమి ఫ్రై చేసుకోవాలని చూపిస్తాను. ఇక్కడ కారానికి సరిపడినంత మిరపకాయలండి. నేను ఇంచుమించు ఇవి ఒక 15 వరకు ఉన్నాయండి, 15-20 వరకు ఉన్నాయి. గుప్పెడు తీసుకున్నాను. ఈ విధంగా అయితే ఎండు మిరపకాయలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉంటే కలర్ చేంజ్ అయిపోతుంది, కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా ఫ్రై చేసుకొని అందులోనే ఏమేమి వేయాలో కూడా చూపిస్తాను చూడండి.
ఇందులో ఇప్పుడు ఒక 2 స్పూన్లు ధనియాలు వేయాలి. చూసారు, ధనియాలు కొద్దిగా ఎక్కువగానే వేసాను, అంటే 2 స్పూన్లు, అలా 2 స్పూన్లు వేసాను. ఇలా వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. అలాగే 2 స్పూన్లు ఇక్కడైతే అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు అండి, ఇవి వెల్లుల్లి ముక్కలు వేస్తున్నాను. అలాగే 2 స్పూన్లు జీలకర్ర కూడా వేయాలి. ఇందులో ఎండుమిరపకాయలు, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా జీలకర్ర అలా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే జీలకర్ర వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టేసేయాలండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇదండి చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న వాటితో అయితే ముల్లంగితో పచ్చడి అయితే చాలా బాగుంటుంది. చూసారా, చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే ఫస్ట్ ఇలా మిరపకాయలని అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో కల్లుప్పు వేసేసి కొద్దిగా బరకగా పౌడర్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయిన తర్వాత ఈ విధంగా బరకగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ముల్లంగి ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో మిక్సీ జార్లో వేసేసి మొత్తంగా మిక్సీ పట్టేసేయాలండి. మిక్సీ పట్టేసి ఒక్కసారి ఫ్రై మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఇందులో తాలింపు వేయాలి. కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని తాలింపునైతే ఇందులో కలిపేసేయాలండి. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా అయితే ముల్లంగి పచ్చడి ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇంకో బౌల్లోకి అయితే తీసుకున్నాను, కొత్తిమీర పెట్టేశానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా బాగా వచ్చింది ముల్లంగి పచ్చడి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఓకే అండి, ఇలా ఇంట్లో ఉన్న వాటిని యూస్ చేసుకుంటూ ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో ముల్లంగి పచ్చడిని రెడీ చేసాము.
ఇదండి ఈరోజు ముల్లంగి పచ్చడి ఈజీగా ఇంట్లోనే ఉన్న వాటితో ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. ఓకే అండి, బాయ్.